బర్బరీకుడు యుద్ధం చూడగలిగిన మహాయోధుడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం కావడానికి ముందు రోజు ఒక అద్భుతమైన యోధుడు సన్నద్ధమై కృష్ణుడి శిబిరం వైపు వచ్చాడు. అతని పేరు బర్బరీకుడు. భీముడు మనవడు, ఘటోక్షరపుత్రుడు. బర్బరీకుడి వీరత్వం అసాధారణం. అతని వద్ద మాత్రం 3 బాణాలు మాత్రమే ఉండేవి. కాని ఆ 3 బాణాల శక్తి ఒక యుద్ధాన్ని ఒక నిమిషంలోనే ముగించేంతటి దివ్యశక్తి. ఒక బాణం లక్ష్యాలను గుర్తిస్తుంది, రెండోది వాటిని నాశనం చేస్తుంది, మూడోది తిరిగి అతని తుపాకీలో చేరిపోతుంది. కృష్ణుడు ఒక్క ప్రశ్న అడిగాడు. బర్బరీకా, నువ్వు ఏ పక్షాన యుద్ధం చేస్తావ్? బర్బరీకుడు ప్రశాంతంగా సమాధానమిచ్చాడు. ప్రభూ, ఎప్పుడూ బలహీనుల పక్షానే నిలబడతాను. ఈ మాటతో కృష్ణుడు దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఎందుకంటే బర్బరీకుడు ఏ పక్షాన నిలిచినా ఆ పక్షమే వెంటనే బలంగా మారేది. అప్పుడు అతడు మరో పక్షానికి మారేవాడు. అలా యుద్ధం ఎప్పటికీ ముగియదు. కృష్ణుడు అతన్ని పరీక్షించాలని నిర్ణయించాడు. దగ్గరలో ఉన్న అశ్వత్థ వృక్షాన్ని చూపించి, ఒక్క బాణంతో ఈ చెట్టుశాంతి అన్ని ఆకులను తీస్తావా అని అడిగాడు. బర్బరీకుడు నవ్వి బాణం వదిలాడు. వెంటనే ఆ చెట్టుశాంతి ప్రతి ఆకు నేలపై పడిపోయింది. కాని కృష్ణుడు తన పాదం కింద దాచుకున్న ఒక ఆకును బాణం మరచిపోలేదు. అది తిరిగి వచ్చి ఆ ఆకును కూడా కత్తిరించింది, కృష్ణుడి పాదానికి హాని చెయ్యకుండా. అప్పుడు కృష్ణుడు గ్రహించాడు, బర్బరీకుడి శక్తి ఈ యుద్ధానికి చాలా పెద్దది. ఇదో ధర్మయుద్ధం. ఇది సాధారణంగా ముగిసిపోతే ఆర్థం లేకుండా పోతుంది. కృష్ణుడు బర్బరీకుడిని చూసి అన్నాడు, నాకు నీ నుండి ఒక మహాదానం కావాలి. బర్బరీకుడు, ఏదైనా ప్రభూ. కృష్ణుడు, నీ తల. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా బర్బరీకుడు అంగీకరించాడు. అది అతని ధైర్యం, అది అతని భక్తి. అతని తలను ఒక కొండపై ఉంచి మొత్తం కురుక్షేత్ర యుద్ధాన్ని చూడగలిగేలా చేశారు. యుద్ధం ముగిసిన
యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణుడు బర్బరీకుడు తల దగ్గరకొచ్చి అడిగాడు, ఎవరే అతిపెద్ద యోధుడు? బర్బరీకుడు దివ్యతల స్పష్టంగా చెప్పింది, ప్రభూ, నాకు కనిపించింది ఒక్కటే, యుద్ధం మొత్తం మీ సంకల్పం మాత్రమే. మీడియంగానే ప్రతిదీ కదిలింది. ఇలా యుద్ధంలో పాల్గొనకపోయినా బర్బరీకుడు చరిత్రలో నిలిచిపోయాడు. త్యాగం, భక్తి, ధర్మానికి నిదర్శనంగా. ఇదే మహాభారతంలోని అతి గొప్ప, అతి అరుదైన కథ, బర్బరీకుడి దివ్యగాథ.